హాయ్ ఫ్రెండ్స్, ఇందుట్లో నేను ఒక ఆకు గురించి మీకు తెలియజేద్దాం అనుకుంటున్నాను. ఈ ఆకు వచ్చేసి బండి గురువింజాకు. దీని ఆకు ఎలా ఉంటుంది, తమలపాకును పోలినటువంటి ఆకులాగా ఉంటుంది ఇది. ఈ ఆకు చాలా రకాలుగా ఉపయోగపడుద్ది. దీన్ని నేను మోకాళ్ళ నొప్పులకి, మండ్రగబ్బలు కానీ, తేళ్ళు కానీ, పాములు కానీ కరిసినప్పుడు దీన్ని నేను పలు రకాలుగా ఉపయోగించాను. ఇది యూజ్ఫుల్గా ఉంటుంది అందరికీ. వ్యవసాయం చేసేటువంటి వారు, మేకలు, పశువులు, గొర్రెలకి, అడవి ప్రాంతంలో తిరిగేటువంటి వారి అందరికీ ఇది ఉపయోగపడిద్దని నేను భావిస్తున్నాను. ఈ ఆకు యొక్క ఉపయోగాన్ని మనం గమనించినట్లయితే నాలుగు ఆకులు ఉదయాన్నే పరిగడుపున తీసుకొని ఒక మూడు మిరియాలు కానీ నాలుగు మిరియాలు కానీ తీసుకొని పరిగడుపున ఉదయాన్నే తీసుకుంటే మోకాళ్ళ నొప్పులు సమస్య ఉన్నటువంటి వారికి ఇది పరిష్కారంగా ఉంటుంది. కనీసం ఫార్టీ డేస్ నలభై రోజులు తీసుకోవాలి. ఇది ఇది తీసుకున్న గంట దాకా కానీ పాలు కానీ టీ కానీ తాగకూడదు మిత్రులారా. దీన్ని ఇదే ఆకుని మనం ఒక నాలుగు మిరియాలు అలాగనే మూడు ఆకులు తీసుకొని తేలుగ కరిసినా కానీ మండ్రగబ్బ కరిసినా కానీ కరిసిన వ్యక్తికి పావు గంటకు ఒకసారి దీన్ని ఇస్తే తప్పకుండా ఎలాంటి విష ప్రభావం అయినా సరే ఇది పూర్తిగా నివారించబడిద్ది మిత్రులారా. తప్పకుండా దీన్ని మీరు ఉపయోగించుకోగలరు. అలాగనే పాముకి ఇదే ఆకుని సేమ్ ఎలాగైతే ఆ మూడు ఆకులు నాలుగు మిరియాలు కలిపి ఆ పావు గంటకు ఒకసారి పావు గంటకు ఒకసారి అలా ఒక గంట ఇవ్వగలిగితే అది ఎలాంటి విష ప్రభావం అయినా సరే మొదట పాము కరిసిన వ్యక్తికి ఆపాకు నమిలినప్పుడు చేదుగా ఉంటుంది. అలాగనే మిరపకాయలు తిన్న పచ్చిమిరపకాయలు లాంటివి ఏదైనా తిన్నా కానీ కారం ఉండదు. కానీ అది మొదట అలా చూసి ఇది ఆకు వాడిన తర్వాత ఒక అర్ధ గంట తర్వాత మీరు ప్రయత్నం చేసి చూడండి, అది మరలా యాపాకు చేదుగానే ఉంటుంది, పచ్చిమిరకాయలు తిన్నా కానీ మంటగానే ఉంటాయి. ఇది అంత విషానికి ప్రభావం చూపిస్తుంది. మీకు వీలైతే దీన్ని ప్రథమ చికిత్సగా వాడుకుంటారని నేను భావిస్తూ ఉన్నాను. ఇకపోతే ఇక పశువుల్లో కూడా ఈ ఆకు చాలా విష ప్రభావానికి బాగా ఉపయోగపడిద్ది. ఇది తీగ జాతికి చెందింది. ఒకవేళ పాము కానీ లేకపోతే పింజలు ఇంకా వేరే వేరే ఇతర ఇతర ఏవైనా సరే పశువులకి, మేకలకు కానీ ఏదైనా పశువులకి, ఆవులకి కానీ గేదెలకు కానీ ఈ ఆకు ఒకవేళ.